మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ఏ రాజ్యసింహాసనాన్ని ప్రజల సమక్షంలో ప్రకటించి మీకు ఇవ్వబడిందో ఆ రాజ్యసింహాసనంపై కూర్చునే అధికారం ఎవ్వరికీ ఉండదు, స్వయంగా మహారాజు గారికి కూడా. అగ్రజ, మీ ఈ లక్ష్మణుడు ఒకవేళ మరణిస్తే ఆ సింహాసనంపై మహారాణి సీతతో కలిసి మీరు అధిష్ఠించాలి. మహారాజు దశరథుడు, వారి ఆప్తుడైన భరతుడు ఇద్దరూ మీ దర్బారులో విధేయులై ఉండాలి.
ఆహా ఆహా, ఎంత సుందరమైన ఊహ! పితాశ్రీ విధేయులై నిలబడాలా? పుత్రుడు పత్ని సమేతంగా సింహాసనాన్ని అధిష్ఠించి వారిని ఆజ్ఞాపించాలా? ఆకాశం నుంచి దేవతలు కూడా దిగి వస్తారు ఈ దృశ్యం చూడడానికి. అయోధ్యలో మానవుల సభ్యత ఎంత ఉన్నతంగా ఉంది అని.
మరి పితాశ్రీ వారి ఆచరణలో దిగజారి తమ ధర్మపుత్రునికి ఒక స్త్రీ వ్యామోహంలో.
మాట్లాడకు లక్ష్మణ, మాట్లాడకు. ఒకవేళ నీకింత నీచమైన ఉద్దేశమే ఉంటే ఇక ముందు మమ్మలను అగ్రజ అని పిలవకు. ఈ రోజు నుంచి నీ మొహం మాకు చూపించకు.
అగ్రజ, తమరేమంటున్నారు? మేం మీరు లేకుండా ఎలా జీవించగలం? అగ్రజ, తమరే మాకు దైవం. మీకెవరైనా అన్యాయం చేస్తుంటే, మీపై ఎవరైనా అత్యాచారానికి పూనుకుంటే మేమెలా మౌనం వహించగలం?
నీకెవరు చెప్పారు ఈ విధంగా మాకెవరో అన్యాయం చేస్తున్నారని, మా మీద ఎవరో అత్యాచారం చేస్తున్నారని? అసలు నువ్వు మాట్లాడుతున్నావే, ఇది అత్యాచారం అంటే. నీ తండ్రి పైన నిందలు వేసి దూషిస్తున్నావే, ఇది అత్యాచారం అంటే.
పితాశ్రీ పైన
అవును, పితాశ్రీ పైనే. వారి బాధ ఏమిటో తెలుసా? వారి సమస్య ఏమిటో తెలుసా నీకు? జగదేక వీరులైన మన తండ్రి గారు ధర్మ సంకటంలో ఉన్నారని తెలుసా?
ఎవరైతే స్త్రీ వ్యామోహానికి లోనవుతారో వాళ్ళకి అలాగే జరుగుతుంది.
వారి సంకటం స్త్రీ వ్యామోహం కాదు, వారి ధర్మ సంకటం ఆ ధర్మం.
సీతారాములు వనాలకు వెళితే ఈ అయోధ్యలో నీకేమీ పనిలేదు లక్ష్మణ.
మాత, ఈరోజు మా ఆనందానికి అవధులు లేకుండా చేశారు.
కాని మాకు ఆనందం కలిగేది ఎప్పుడంటే పదునాలుగు సంవత్సరాల తరువాత నువ్వు నీ అగ్రజుల సేవలో ఏ లోపమూ చేయలేదని విన్నాకే. నేటి నుంచి మేము కాదు, సీతాదేవే నీకు మాత, శ్రీరాముడే నీకు పిత. వారు నిద్రిస్తే నువ్వు కాపలా కాయాలి. వాళ్ళు తిన్న తరువాత ఏదైనా మిగిలితేనే నువ్వు తినాలి. వాళ్ళు నడిచే దారిలో ముళ్లను నువ్వు ఏరాలి. నీ సేవలతో సీతాదేవి అంతఃపురంలోని సర్వసుఖాలను మర్చిపోవాలి.
లక్ష్మణ, ఒకటి గుర్తుంచుకో, జగత్తులో సేవాధర్మం మిక్కిలి కఠినమైనది.
ధన్యురాలు సుమిత్ర, నువ్వు ధన్యురాలు. ధన్యం నీ సంతానం. నీ ఇద్దరు కుమారులను తమ అగ్రజుల సేవకు సమర్పించావు. నీ అనుపమ త్యాగం, అనూహ్యమైన ధైర్యం చూసి నా దుర్బల మనసుకు ఓదార్పు లభించింది.
ఇదొక త్యాగమా సోదరి? మీరు సద్గుణ సంపన్నులు, మీరే మా మార్గదర్శకులు.
రామభద్ర, మేము లక్ష్మణుని మీకు అప్పగిస్తున్నాం. సుమిత్ర ఊర్మిళలకి ఇతని ప్రాణం ఎలా తీసుకెడుతున్నావో అలాగే మాకు అప్పగించాలి.
మాత, తమరు చింతించకండి. లక్ష్మణుని మా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాము.
లేదు ఊర్మిళ, లేదు. మీరు కూడా మాతో వనాలకు రావాలనుకుంటున్నారని మా అగ్రజుల చెవిన పడకూడదు. అప్పుడు మమ్ములను కూడా తీసుకువెళ్లరు. మేమక్కడ సేవకుడి ధర్మం నిర్వర్తించాలి. మీ ఆలనా పాలనా ఎలా చూసుకోగలం?
తమరు సేవలు చేయడమా? దాని ఆవశ్యకత లేదు. మేమక్కడికి రావాలనుకుంటున్నది మీకు సేవలు చేయడానికి. మీరు అలసి కుటీరానికి వచ్చినప్పుడు మీ చరణ సేవ చేస్తాము.
ఈ లక్ష్మణుడు కుటీరంలోకి వచ్చినప్పుడు కదా. వినలేదా మాత ఆదేశం? పగలంతా సేవలు చేయాలి, రాత్రి ప్రభువు నిద్రిస్తుండగా కాపలా కాయాలి. మరి మాకు కుటీరంలోకి రావడానికి అవకాశం ఎక్కడుంటుంది? ఈ సమయంలో మనిద్దరి కర్తవ్యం చాలా కఠినమైనది. మేమక్కడ ప్రభువుకు సేవ చేయాలి, మీరిక్కడ మాతా కౌశల్యకు. అవును ఊర్మిళ, వారి పుత్రుడు కోడలు వనాలకు వెళ్తుంటే వారి మనసు ఎంత దుఃఖిస్తుంది. ప్రియ, కేవలం మీరే వారిని ప్రేమ వాత్సల్యాలతో కాపాడగలరు. లేదంటే వారు పద్నాలుగు సంవత్సరాలు జీవించలేరు. మాతా కౌసల్యను రక్షించే బాధ్యతను మేం మీకు అప్పగిస్తున్నాం. మరొక ప్రార్థన, మేము వనాలకు వెళ్తుంటే దయచేసి మీ కళ్ళల్లో కన్నీళ్లు రానీకండి. ఎందుకంటే మేము వెళ్తూ మీ రూపాన్ని మా హృదయంలో దాచుకుని వెళ్ళాలనుకుంటున్నాం. అది మాకు పద్నాలుగు సంవత్సరాలు ప్రేరణ ఇస్తూ ఉండాలి. వనాలకు వెళ్తూ ఒక వీర కర్తవ్యపరాయణురాలైన ఊర్మిళ మందహాసాన్ని చూడాలనుకుంటున్నాం.
మహా కఠిన కర్తవ్యం అప్పగిస్తున్నారు స్వామి.
మాకు తెలుసు మీరు ఎంత పెద్ద త్యాగం చేస్తున్నారో. ఇది ఎవరూ గుర్తించకపోవచ్చు, కానీ ఈ లక్ష్మణుడు గుర్తిస్తాడు. ఏ కన్నీళ్లని ఈ లోకం చూడలేదో ఆ కన్నీళ్లకు ఈ లక్ష్మణుడు సదా రుణపడి ఉంటాడు. ఊర్మిళ.
మహారాజులకు జయము. రాజకుమారులు రామలక్ష్మణులు తమ సంపదనంతా దానం చేసి రాజభోగాలను త్యజించి వనవాసానికి సిద్ధమయ్యారు. సోదరులిద్దరూ సీతాసమేతంగా నిరీక్షిస్తున్నారు. తమ దర్శనార్థం అనుమతి కోరుతున్నారు.
సుమంత, వారిని వెంటనే ప్రవేశపెట్టండి.
తమ ఆజ్ఞ మహారాజా.
పితాశ్రీ, మేము దండకారణ్యాలకు వెళ్లే ముందు తమ ఆశీర్వాదం కోసం వచ్చాం. మాతో లక్ష్మణుడు సీత కూడా రావడానికి అనుజ్ఞనివ్వండి.
ఏమిటి? లక్ష్మణుడు, సీత? వద్దు, వద్దు.
మేము వారిరువురినీ ఆపాలని ప్రయత్నించాం, కానీ వారు పట్టు విడువలేదు. తమరు నిశ్చింతగా ఉండండి పితాశ్రీ. ఇప్పుడు మేము వెళ్ళడానికి అనుమతినివ్వండి.
ధర్మపూర్వకంగా మీకు ఇవ్వబడిన ఈ రాజ్యాన్ని మాతో యుద్ధం చేసి స్వాధీనం చేసుకోండి.
మాకు తెలుసు తమరిలా అంటారని. మా మీద మీకెంత వాత్సల్యం ఉందో తెలుసు. తమరు తమ లక్ష్యాలను, ప్రతిష్టను, జీవితాంతం చేసిన తపస్సును, అన్ని కర్మఫలాలను బలి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కేవలం మీ పుత్రుడికి అన్యాయం జరగకూడదని. ఇంతటి మహోన్నతమైన తండ్రికి పుత్రుడిగా జన్మించినందుకు మీ కీర్తి ప్రతిష్టలను కాపాడే బాధ్యత మాకుంది. ఒకవేళ మాకు పిత్రాజ్ఞ ఉల్లంఘించిన పాపం ప్రాప్తించినా మీకు అపకీర్తి తెచ్చే కార్యాన్ని మేమెప్పటికీ చెయ్యలేము తండ్రి. మా కష్టాల గురించి చింతించకండి. కష్టసుఖాలు కేవలం మనసుకు సంబంధించినవి. మా మనస్సెప్పుడూ వనాల అనుభూతికి ఆకర్షితమైపోయింది. శాస్త్రాలలో తండ్రిని దేవుడిగా వర్ణించారు. తమని దేవుడిగా ఎంచి మా వనవాసాన్ని పూజాకుసుమంగా అర్పిస్తున్నాం. మా వనవాసానికి అనుజ్ఞనివ్వండి. అప్పుడే మా పూజలు మీరు స్వీకరించారనుకుంటాం.
ఓహో, విధి కూడా ఎంత ఘోరమైనది. ఎలాంటి ధర్మ సంకటంలో పడ్డాయి ఈ దశరథుడి ప్రాణాలు. మేం జీవించను లేము, మరణించను లేము. విధాత ఎలా రాసుంటే అలా జరుగుతుంది.